ఈ ల్యాండ్ ఎందుకు కొనాలి మీరు అడిగితే నేను చెప్పే సమాధానం ఒకటే, 130 ఎకరాలు ఒకటే బిట్టు. సోలార్కి సబ్స్టేషన్ దగ్గరున్నది. 132/33 సబ్స్టేషన్కి ఈ ల్యాండ్కి 4 కిలోమీటర్ దగ్గరలో ఉన్నది ఈ ల్యాండ్. నెంబర్ 1 పాయింట్, ఈ ల్యాండ్లో సోలార్ పెట్టుకోవచ్చు. Number 1 investment purpose. Number 2 agriculture వ్యవసాయం చేసుకోవచ్చు మీరు. ఈ 130 ఎకరాల్లో 40 ఎకరాలు వ్యవసాయం రన్నింగ్లో ఉన్నది. మిగతా ల్యాండ్ వ్యవసాయం రన్నింగ్లో లేదు. మనం ట్రాక్టర్ పెట్టి దున్నిస్తే వ్యవసాయం చేసుకోవచ్చు. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం దగ్గర కేసినేనిపల్లి సబ్స్టేషన్కి 4 కిలోమీటర్ దగ్గరలో ఈ ల్యాండ్ ఉన్నది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా contact number. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. ఏపీ మరియు Telangana all properties purchase and sale. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you.